యొక్క వేదిక ద్వారా మన అధ్యక్షుడు వారిని ప్రశ్నించడం జరిగిందంటే మనం ఎవరికి తొత్తులు కాదనే విషయం మీరు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన కోసమే పరితపించి ఏదో విధంగా ఇన్ని సంవత్సరాలు ముప్పై ఒక్క సంవత్సరాలు ఈ సుదీర్ఘ పోరాటంలో ఎంతో మంది పనిచేసి షుగర్లు బీపీలు తెచ్చుకొని అనారోగ్యం పాలై వెనుకబడి ఉన్నా కూడా వాళ్ళందరినీ ముప్పై సంవత్సరాల తర్వాత పేరు పేరున వాళ్ళను గుర్తించి రవీంద్ర భారతిలో ముప్పై సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కూడా మరి వారిని మనం సన్మానించుకున్న చరిత్ర కూడా మన అధ్యక్షుడిదే ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అంటే ముప్పై ఏళ్ల క్రితం పనిచేసి ఊరుకొని మంచాన పడి లేవలేకుండా ఉన్న వాళ్ళనే పిలిచి మనం హైదరాబాద్ కేంద్రంగా మనం సన్మానించినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి మన నాయకుడు ఇలా మన కోసం ఆలోచించలేడా, ఆలోచించడా అని చెప్పేసి మీరు ఆలోచించాలి. ఆయనకు స్వార్థం లేదు. స్వార్థం ఉంటే మన కోసం ఉండాల్సిన అవసరం లేదు. ఒకరికి స్వార్థం ఉంటే వాడు సంపాదించుకున్నాడు, అయిపోయాడు. వాడు స్వార్థ బుద్ధి చూసుకుంటే ఇవాళ మనం మన అధ్యక్షుడితో మనం నడిచిన కారణంగా వాడు మొత్తానికి వాడి పేరే వినబడకుండా పోయింది. అంటే ఎప్పుడు కానీ స్వార్థం కోసం పనిచేసేటోడు చరిత్రలో పబ్లిక్ లో ఎక్కువ రోజులు ఉండడనే విషయాన్ని కూడా మీరు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన అధ్యక్షుల వారు అంతకుముందే మేము పోయిన నెల నవంబర్లో కూడా ఒక చిన్నగా ముఖ్య నాయకులతో మేము సమావేశం ఏర్పాటు చేసినాం. అప్పుడు ఇంతమంది రాలేదు, కొంతమంది రావడం జరిగింది. అప్పుడు కూడా మరి మేము కొంత కార్యాచరణ తయారు చేసినాం. ఖచ్చితంగా ప్రభుత్వం పైన పోరాటం చేయడానికే మనం ముందుంటాం తప్ప వెనక్కి పోయడానికి సిద్ధంగా లేవని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి మనందరం కూడా ఎంతసేపు పాపన్న ఏం చెప్తాడు, మోనన్న ఏం చెప్తాడు, మనం విందాము, లేకపోతే ఫోన్ చేయాలని అన్న ప్రభుత్వంతో మాకన్నా చెప్పే రాదులే, ఏమన్నా లోన్ చెప్పే రాదులే, ఇదే మాట్లాడతాం తప్ప మనం ఒక ఉద్యమ నాయకులము. నేను ఒక జిల్లా అధ్యక్షుడిని, నాకు ఎంతమంది మండల మండల ఎంపీడీఓలకు తెలుసు, నేను ఎంఆర్ఓలకు తెలుసు, డిఈలకు తెలుసు, ఏఈలకు తెలుసు, కలెక్టర్ తెలుసు, ఆర్టీఓలకు తెలుసు. నేను ఎంతమందిని పోతే గుర్తిస్తారని మాత్రం ఒక్కరు కూడా ఆలోచన చేయదు. మన బలం ఉన్నది స్వతహాగానే మాదివాడు అంటేనే బలవంతుడు, జాబవంతుడు అంటేనే. దానికి తోడు ఇంత పెద్ద నాయకులు ఉన్నారు, జాతి ఉన్నది, జాతి మొత్తం. అయినా మన బలాన్ని మాత్రం మనం ప్రదర్శించలేకపోతున్నాం. ఇవాళ ప్రభుత్వంలో, రాష్ట్ర ప్రభుత్వంలో తీసుకుంటే ఎంతమంది ఎన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయో ఇక్కడ ఉన్న పెద్దలకు ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు. తెలిస్తే చెప్తే ఆనందపడతాం. రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసే శాఖ ప్రతి ఒక్కరు మనం అంటేనే భయపడతారు. ఎవడైనా ఊర్లల్లో రేషన్ డీలర్ కానుంచి రేషన్ డీలర్ ఒక ఊర్లోకి ఐదు ఆరు ఉండాలి. ఇప్పుడు ప్రభుత్వ అధికారులు రేషన్ డీలర్ ఎవడు, జీపీఓ అని, V R O, secretary, A E, A E O, A N M, field assistant, ఇంతమంది ఉన్నారు. ఎవడేం చేస్తాడో మనం అసలే పట్టించుకోమని. కాబట్టి మనల్ని ముందుండి నడిపించడానికి, వెనుక మనకు ఏది జరిగినా మనల్ని కాపాడడానికి మనం నమ్మిన నాయకుడు అయితే సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఆలోచనలు ఆచరణలు మనం తీసుకొని ముందుకు పోవాలని, మనం బలహీనులం కాదు బలవంతులం అనే విధంగా ముందుకు పోవాలి. ఆర్థిక వనరులు అనేటివి మనం సంపదను సృష్టించుకోవాలి. దానంతట అది మన దగ్గరికి రాదు, మనమే సృష్టించుకోవాలి. మీకు ఏది కావాలన్నా కూడా మరి మా ద్వారా మరి అధ్యక్షుల వారికి తెలియజేస్తే ఖచ్చితంగా వాళ్ళు పనిచేయడానికి ముందున్నారు. ఇక మీదట కూడా మరొక ఖచ్చితంగా మార్పు తీసుకురావాలి, బలమైన నాయకత్వాన్ని తయారు చేయాలి. అంతకుముందు ఎప్పటికో వాడు అనేటోడు మీ బలమే నా బలం, మీ బలహీనతే నా బలహీనత అని. ఇక వాడు బలహీన పడి పోయిండు, దాన్ని వదిలేద్దాం. కానీ మీరు మనం ఇచ్చే యాక్సిడెంట్తో ఆయన ముందుకు పోతాడు. ఎవరితోనైనా మనం కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. అన్న అన్న చెప్తే ఆదేశిస్తే మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు మాతోనే నడవడానికి సిద్ధంగా ఉన్నారా లేదా, పూర్తి స్థాయిలో అసంతృప్తిలో ఉన్నారా అనేది కూడా మీరు తెలియజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను ఎందుకంటున్నానంటే ఎక్కడ కూడా అరే ఏంటంటే ఇక్కడికి మనం ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలకి భూస్మాయకున్నాడు, ఆయన వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తాడని చెప్పేసి ఎవడన్నా అక్కడ ఉన్న ఎమ్మెల్యే ఫోన్ చేయడు మన అధ్యక్షుడికి, అక్కడ ఉన్న ఎంపీ ఫోన్ చేయడు, అక్కడ ఉన్న అధికారి ఫోన్ చేయడు. ఇక సూర్యాపేటలో ఇక్కడ మావాడు ఏంది అభివాడు డిస్టర్బ్ చేస్తాడు నన్ను ఒక మాట చెప్పన్నా అని చెప్పేసి అధ్యక్షుడికి ఫోన్ వచ్చినట్టు చేయాలి మనం. అరే మన కండుగున్నది భయ, మన కండు ఉన్నది, మన జెండా ఉన్నది, ప్రశ్నించాలి. మనం ప్రశ్నిస్తే మనం భయపడినోడు వాడు, కానీ మనం ప్రశ్నిస్తాం. ఇప్పుడు రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు అయితే మన పని మనమే చేసుకున్నాం. ఇలా మీటింగ్ ఉన్నది రమ్మంటే మాత్రం ఇవాళ ఒక పది మందికి పది మందిని చంపేసిండు, పది మందికి యాక్సిడెంట్ చేసి కాళ్ళు కొట్టిండు. నిన్నటిదాకా మంచిగానే ఉంటాడు, ఇవాళనే పసంటి మనుషులు ఇవాళనే కాళ్ళు ఎరిగినాయి మనోళ్ళకే.
ఈ ఆరు నెలల నుంచి ఏమీ లేదు, ఆరు నెలల నుండి ఏమీ లేదు. పోనీ రాష్ట్ర అధ్యక్షుడు మనం ఫోన్ చేస్తే స్పందించలేడు, లేదా కలవలేదు, పని కాలేదు. మరి మీ దగ్గరికి మీ కింద వాళ్ళు ఎంతమంది వచ్చి పని చేస్తే అడుగుతా వల్ల పని చేసినా అది మీరు కూడా గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇక మరి ముఖ్యంగా సమయం ఎక్కువైతుంది కాబట్టి ఖచ్చితంగా మనం ఉద్యమపరంగా ఏ విధంగా ముందుకు పోవాలి, ఆ కార్యాచరణ ఏంది, మనందరం ఆర్థికంగా ఏ విధంగా ముందుకు పోవాలి, నిర్మాణ పరంగా ఏ విధంగా ముందుకు పోవాలి, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి
ఒక రాయల చెరువు అనే చెరువు తెగిపోతే మన మాదిగపల్లి పూర్తిగా అక్కడ ఇబ్బంది పడి అంత మునిగిపోతే ముంపు గురైతే అక్కడికి పోయి ఆ ఊర్లో ఉన్నటువంటి దాదాపు నలభై కుటుంబాలకు అన్నగారి సొంత ఖర్చులతో అక్కడ వాళ్ళకు ఒక్కొక్క కుటుంబానికి ముప్పై ఐదు కిలోల ప్యాకెట్ రైస్ ప్యాకెట్లు ఇవ్వడం, కూరగాయలు పంచడం, వాళ్ళకి ఆర్థికంగా కూడా ముందు ముందు ప్రతి ఒక్క విషయంలో ఆదుకుంటామని హామీ ఇవ్వడం, మన రాష్ట్ర కమిటీ తరఫున అందరూ కూడా రాష్ట్ర నాయకులు పెద్దపల్లి శేఖరన్న గారి ఆధ్వర్యంలో పోయి చాలా ఘనంగా కూడా వాళ్ళను ఆదుకోవడం జరిగింది. సో ఇదే కాదు, ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో పెద్దపల్లి శేఖరన్న గారు అంటే ఒక డైనమిక్ లీడర్, జాతి కోసం ముందుకు పోతున్నటువంటి ఇలాంటి కమిట్మెంట్ ఉన్న లీడర్ను లీడర్ ఆధ్వర్యంలో మేము పనిచేయడం నిజంగా మాకు గర్వకారణం. ఎందుకంటే ఒక రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ఎండిపిఎస్ మాదిగల పోరాట సమితి అధికార ప్రతినిధిగా నేను అన్నను ప్రతి విషయం ప్రతి విషయంలోనూ అన్నను ఫాలో అవుతూనే ఉంటాను. అన్నగారి దగ్గర ఉంటూ అన్న చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా నేను చిన్న చిన్నగా పరిశీలిస్తుంటాను. కాబట్టి అన్నగారి జాతి కోసం పడే కష్టం నాకు చాలా క్లియర్ కట్ గా చూస్తాను. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ మన మేడి పాపన్న గారి ఆధ్వర్యంలో కావచ్చు, అక్కడ ఆంధ్రప్రదేశ్ లో పెద్దపల్లి శేఖరన్న గారి ఆధ్వర్యంలో కావచ్చు, జాతి కోసం జాతి జాతిని ఏ విధంగా సొసైటీలో ముందుకు తీసుకెళ్ళాలి అనేది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసి రాబోయే రోజుల్లో కూడా మనం ఒక మెరుగైన స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై మాదిగా, జై హింద్.
Thank you తమ్ముడు. మంచి జాతి పట్ల, జాతి నిర్మాణాల పట్ల మంచి అమూల్యమైన సందేశం అందించినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఫ్యాన్లు బంద్ చేయించమంటారానే? బంద్ చేయించాలా పరమేశ్ అన్న?